హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. అక్కడైతే రైస్ పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను ఏంటన్నది అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేనైతే గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ఎందుకంటే బయట వాతావరణం చాలా చల్లగా ఉందన్నమాట. ఇలాంటి టైంలో గోంగూర పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజైతే నేను గోంగూర పచ్చడి అయితే చేసేస్తున్నాను. మీరు కూడా చూసేయండి నేను ఎలా చేస్తున్నాను ఏంటన్నది మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా గోంగూర అయితే ఇంక ఇలా రెండు మూడు సార్లు అయితే కడిగేసి అయితే ఇంకా నేను పెట్టేసుకున్నాను అనమాట. ఉప్పేసి కడిగేసాను అనమాట. ఏదైనా మనం ఉప్పుతో కడిగితేనే మంచిది. కాయగూరలు అవనివ్వండి, ఆకుకూరలు అవనివ్వండి, ఎన్వే అయితే ఇంక చెప్పక్కర్లేదు. ప్రతి దాంట్లోనే మనం ఏంటంటే ఉప్పు వేసుకుని కడుక్కోవాలి. అప్పుడే చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది నా ఫీల్ అయితేని. ఆరోగ్యానికి కూడా మంచిది కదా. దీనిపైన ఏం చల్లుతారో ఏంటో మనకు తెలియదు, మనం బయట నుంచి తెచ్చుకుంటాం. అందుకని ఇలా ఉప్పు వేసుకుంటే ఏంటంటే చక్కగా శుభ్రం అయిపోతుంది. ఇంక ఇది ఎందుకు ఇంకొకటి ఏంటంటే మన ఆకుకూరలు ఎప్పుడు కడిగినా కూడా ముందుగా శుభ్రంగా కడిగేసుకుని ఆ తర్వాత కట్ చేయాలి. కట్ చేసాక అస్సలు కడగకూడదు, అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయన్నమాట. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. అందుకని ఇప్పుడు శుభ్రంగా కడిగేసాను కదా, ఇదైతే ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది గోంగూరకు వచ్చేసి మనం కట్ చేయవలసిన అవసరం లేదు, అలానే ఫ్రై చేసేసుకోవచ్చు. మిగతా ఆకుకూరలు అయితే మనం ఎలాగ ముక్కలు కట్ చేస్తాం కదా, అందుకని శుభ్రంగా కడిగేసిన తర్వాత మాత్రమే కట్ చేయండి. అది ఆరోగ్యానికి చాలా మంచిది, గుర్తుపెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు వచ్చేసి గోంగూర శుభ్రం కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుందాం పదండి. ఇంక తాలింపు అయితే ఏం పెడతాను ఏంటన్నది చూసేయండి. ముందుగా అయితే ఇంక స్టవ్ వెలిగించేసుకుందాం. చిన్న లైటర్ ఎందుకో వెలగట్లేదు, చిన్న లైటర్ ఎందుకో అందుకని ఇంత పెద్ద లైటర్ అయితే తీసి తీసనమాట. ఇదేంటంటే పెద్ద పెద్ద వంటకాలు చేసినప్పుడు పెద్ద స్టవ్ పెట్టి మేడపైన మేము ఏదన్నా ఫంక్షన్ అన్నా ఏదన్నా వంట చేసుకుంటాం కదా, అప్పుడు ఆ పెద్ద స్టవ్కి చిన్న లైటర్ సరిపోదన్నమాట. అప్పుడు అప్పుడు తీసుకున్నాను ఇది. ఇంక సరేలే, ఇంకా దీనికి కూడా ఉపయోగపడింది అన్నమాట. ఇప్పుడు అది వెలగట్లేదు, ఇప్పుడైతే వెలిగిస్తున్నాం. చక్కగా వెలిగింది. ఇప్పుడైతే ముందుగా వచ్చేసి అయితే ఇంక ముందు తాలింపు పెట్టేసుకుందాం అండి. మనం పచ్చడికి ముందు తాలింపు పెట్టాలి కదా, మరి దీనికోసం అయితే కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇక్కడైతే ఆయిల్ అయితే వేడైపోయింది. ముందుగా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం.
ఇప్పుడు అందులో వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఇంకా ధనియాలు వేసుకుందాం. నాకైతే ఇంకా ఇలాగా కొలతలు అయితే నాకు తెలిసిపోతాయి, మీరైతే స్పూన్ పెట్టుకుని వేసుకోండి. ఇందులో వచ్చేసి కొంచెం అంటే కొంచెం ఎప్పుడు మనం గోంగూర వండుకున్నా కొంచెం మెంతులు వేసుకోవాలి. పులుపుకి చేదు చాలా బాగుంటుంది, అసలు మర్చిపోద్దు. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అంటే కొంచెం కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. నాకు ఏదైనా పచ్చడి చేస్తే కొబ్బరి ముక్కలు ఉండాలి, అందులో కొంచెం నువ్వులు కూడా ఉండాలి. నువ్వులు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇంక అందులో వచ్చేసి ఇంక ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి మాత్రం మీరు తినేదాన్ని బట్టి, కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. పులుపు కదా, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఒక పది పదిహేను అయితే నేను ఎండుమిర్చి అయితే వేసాను. ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇది కొంచెం చల్లారనిద్దాం. ఇది పక్కన పెట్టేసి ఈలోగా మనం గోంగూర ఫ్రై చేసేసుకుందాం, తొందరగా అయిపోద్ది కదా. ఇప్పుడు ఇదంతా ఇలా పక్కకు తీసేస్తున్నాను ప్లేట్లోకి. అందులోనే ఉంచేసినా కూడా మాడిపోతుంది. ఇలా వేరేగా తీసేసుకోవాలి. ఇంక అప్పుడప్పుడు ఏదన్నా ఒక పచ్చడి చేసుకుంటే భలే బాగుంటుంది కదా. కూరకు బదులు ఇంకేదైనా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది, అన్నం కూడా తినాలనిపిస్తుంది. అది కూడా వాతావరణం చల్లగా ఉన్నప్పుడైతే ఇంక ఇలా పచ్చళ్ళు అయితే ఇంక సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా అదే ఆయిల్లో వచ్చేసి ఇంకా నేను ఈ గోంగూర అయితే వేసేస్తున్నాను. ఇలా వాటర్ లేకుండా ఇదంతా చక్కగా వాటర్ తీసేసి వేసేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతుంది.
ఎంతమందికి గోంగూర పచ్చడి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇందులో వచ్చేసి ఐరన్ ఎక్కువ ఉంటుంది కదా, మనకి హెల్త్ కూడా చాలా మంచిది అన్నట్టుమాట. ఇప్పుడు ఇందులోనే వచ్చేసి ఇంకా టమాటా కూడా వేసేస్తున్నాను. ఈ గోంగూర పచ్చడికి టమాటా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఒక రెండు టమాటాలు అయితే వేస్తున్నాను. మీరు టమాటా వద్దు అనుకుంటే అలాగే చేసుకోండి, అంటే గోంగూరతోనే చేయండి పచ్చడి వచ్చేసి. మనం ఎంత గోంగూర పచ్చడి చేసినా కొంచెం చింతపండు వేస్తాం కదా, ఇంక ఇప్పుడు దీనికైతే చింతపండు వేయక్కర్లేదు, టమాటా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని అటు ఇటు కలిపేద్దాము, ఎందుకంటే కింద అయితే ఫ్రై అయిపోయింది, పైన అలానే ఉంది, అందుకోసమని ఒకసారి కలిపేద్దాం. ఇందులో ఇంకొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను, సరిపోలేదు అని అనిపిస్తుంది నాకు, ఆయిల్ అయితే వేస్తున్నాను. అలా ఉంచేస్తే ఏంటంటే చక్కగా మగ్గిపోతుంది అది నూ నూనెలో వచ్చేసి. అదైతే ఇంకా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈలోగా మనం ఏదైనా పని ఉంటే పని కూడా చూసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది కూడా చక్కగా మగ్గిపోతుంది, అక్కడేమో రైస్ కూడా అయిపోతుంది. ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఏంటి అంటే సమంగా మనకి ఫ్రై అవుతుంది, సమంగా ఉడుకుతుంది అన్నమాట. అందుకోసం నేను కలుపుతున్నాను. చూసారా చక్కగా అయితే మగ్గిపోతుంది. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే అయిపోద్ది. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. మనం ఎండుమిర్చి ఇవన్నీ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఇంక చల్లారిపోయింది. ఇప్పుడు ముందు ఇది కొంచెం పౌడర్ చేసేసుకుందాం. ఈ కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. ముందు ఈ పౌడర్ చేసేద్దాం. ఒకవేళ కరెంట్ పోయినా కూడా దీన్ని మెత్తగా పప్పు గుత్తితో మెత్తగా చేసేసి ఈ పౌడర్ అందులో కలిపేయచ్చమాట. ముందుగా నేను ఇదైతే పౌడర్ చేసేస్తాను.
ఇందులో వచ్చేసి ఇంకొంచెం పసుపు వేద్దాము, కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాం. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేస్తాను, పౌడర్ చేసి అయితే తీసుకొస్తాను. ఇంత పచ్చడికి ఇంత మిక్సీ పెట్టేసాను అనుకుంటున్నారా? ఒక్కొక్కసారి ఏంటంటే చిన్న మిక్సీ జార్లో చేయకూడదు, పెద్ద దాంట్లోనే చేయాలన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే ఫ్రీగా ఉండదు, ఎందుకు అంత ఇబ్బందిగా చేయడం అని చెప్పి నేను పెద్ద జార్ అయితే వాడుతున్నాను. మీరు అనుకుంటున్నారు అక్కడ మనసులో, అందుకే నాకు తెలిసిపోయింది ఏంటి అంత పెద్ద జారు పెట్టేసింది ఇంత పచ్చడికి అనుకుంటున్నారా? ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా గోంగూర కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. అయినా కూడా ఒక్క నిమిషం ఉంచుతున్నాను, ఎందుకంటే ఇంకా బాగుంటుందని. ఈలోగా అదైతే పౌడర్ చేసేస్తాను. ఇంక ఇదైతే ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారనిద్దాం. ఇక్కడైతే పౌడర్ అయిపోయింది కదా, ఇప్పుడు అది చల్లారిన తర్వాత అది కూడా ఇందులో వేసేసి కొంచెం కచ్చపచ్చగా ఒక్కసారి జస్ట్ ఇలా అని ఇలా ఆపేస్తే సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది చల్లారనిద్దాం. ఇప్పుడు మనం కొంచెం బ్రేక్ తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఇంకా గోంగూర కూడా చల్లగా అయిపోయింది. ఇంకైతే నేను ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంది. చూసారా, ఇప్పుడు ఇలా అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది మెత్తగా అంటే మెత్తగా కాదు, కచ్చపచ్చగా గ్రైండ్ చేసి అయితే నేను తీసుకొస్తాను.
ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి వెల్లుల్లి మాత్రం వేసుకోండి, అస్సలు మర్చిపోద్దు. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇక్కడ చూసారా, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. ఎందుకంటే ఏ పచ్చడి కన్నా తాలింపు అనేది మెయిన్ అండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు తాలింపు అయితే పెట్టేస్తాను. ఇది మొత్తం అంతా ఇంక ఈ బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇది ఏంటంటే మనం మిక్సీలో చేసాం కదా, మిక్సీ జార్లో చేసాం కదా, కొంచెం ఇలా మెత్తగా అవుతుంది. మీరు రోటి పచ్చడి అయితే మరి చాలా బాగుంటుందండి. మీరు అలా ట్రై చేస్తానన్నా అలా చేయండి. మొత్తం అంతా అందులోకి తీసేస్తాను. ఇంక ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాం. ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు అందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంక ఇప్పుడు తాలింపు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంగు వేసుకుందాం. ఇది మీకు ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, కొంచెం అయితే కొంచెం సాల్ట్ వేస్తున్నాను, తాలింపు కొంచెం చప్పగా ఉండకుండా ఉండడం కోసం. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూసారా, తాలింపు అయితే ఇందులో వేసేసుకుందాం. సరే, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఇంకా గోంగూర పచ్చడి అయితే.
ఇప్పుడు అంటే ఇంతటితో గోంగూర పచ్చడి అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? ఇంకొకటి ఉందంటే లాస్ట్ అది యాడ్ చేసుకుంటే గో అలాగే. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి ఇంకా అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో ఏం కలుపుతానా అని చూస్తున్నారు కదా, పచ్చి ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలండి. ఈ గోంగూర పచ్చడికి ఇలానే తినాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మాత్రం అస్సలు మర్చిపోద్దండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేసుకుని ఒకసారి కలిపేయండి. ఇలా కలిపేసుకోవాలన్నమాట ఈ పచ్చడికి వచ్చేసి. ఇది వచ్చేసి ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ కూతురు మా చిన్నక్క చెప్పింది అన్నమాట. గోంగూర పచ్చడి నాకు మామూలుగా తెలుసు కానీ అందులో ఇలా ఉల్లిపాయలు వేసుకుని పచ్చి ఉల్లిపాయలు వేసుకుని తినాలని నాకు తెలియదు. ఈ రుచి అయితే తనే నాకు పరిచయం చేసింది అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఇలాగే తింటాను. చూసారా, ఇలా ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇంకా వేడివేడి అన్నం నెయ్యి వేసుకుని తింటే ఎలా ఉంటుందంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే ఇలా వేడి వేడి అన్నం వేసుకుని ఇలా గోంగూర పచ్చడి వేసుకుని ఇంకా నెయ్యి వేసుకుని తినేద్దాము. ఇలా కొంచెం నెయ్యి వేసుకుని ఇంక ఇలా కలుపుకుని తిన్నామంటే ఇంకా అలా వేడివేడి అన్నంలో వేసుకుని గోంగూర పచ్చడి నెయ్యి వేసుకుని ఆ మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చి ఉల్లిపాయ ముక్కలు అలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. మా సబ్స్క్రైబర్ అడిగారండి, మీరు వంటతో పాటు మీరు తినడం కూడా చూపించమని, అందుకోసం వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. ఒకసారి టేస్ట్ చూసేద్దాం ఎలా ఉందో ఏంటి అన్నది. నాకైతే నోరు ఊరిపోతుంది. నా వంట నేను గొప్ప చెప్పుకోవడం కాదు కానీ చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆహా, చాలా టేస్ట్గా ఉంది. మీరు ఇప్పుడే ఇలా గోంగూర తెచ్చుకుని వండేసుకుంటారన్నమాట, అంత బాగుంది. మీకు కూడా నోరు ఊరుతుంది, ఎందుకంటే గోంగూర పచ్చడి అంటే ఎవరికి నోరు ఊరదండి. చూసారా ఎంత బాగుందో, కనిపిస్తుందా?
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అన్నది మాత్రం నాకు కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అందరికీ. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటన్నది. నేను ఎలా అయితే చెప్పాను అలాగే చేసేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. బాయ్ అండి అందరికీ.